Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మిస్టర్ రేవంత్, ముఖ్యమంత్రి revanthreddy కాస్త మర్యాదగా మాట్లాడాలి కదా, అది కూడా శాసనసభలో. శాసనసభలో సభానాయకుడు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి పేరుతో ఏకవచనంతో ఎలా సంబోధిస్తారు? కానీ ktr అలా వ్యవహరించారు. ఒక చర్చలో భాగంగా ఆయన రేవంత్ రెడ్డిని పిలుస్తూ, రేవంత్ రెడ్డిని సంబోధిస్తూ మిస్టర్ రేవంత్ అని ప్రస్తావించారు. దీంతో telangana శాసనసభలో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి.
Revanth, I say this with utmost sincerity. Revanth, I say this with utmost sincerity. Revanth, I say this with utmost sincerity. Revanth, I say this with utmost sincerity.
తమ నాయకుడిని, పైగా శాసనసభ నాయకుడిని పేరు పెట్టి ఎలా పిలుస్తారంటూ congress శాసనసభ్యులు పెద్ద ఎత్తున గొడవకు దిగారు. దీంతో సభలో గందరగోళ వాతావరణం ఏర్పడింది. congress పార్టీ నుంచి తీవ్రమైన ప్రతిఘటన రావడంతో ktr ఒక అడుగు వెనక్కి వేయక తప్పలేదు.
ఆపండి బ్రదర్, ఇట్లా అరే I'm saying something nice about him, listen. See అయ్యా మీకు తెలియదు, ఆగండి ఆగండి. అధ్యక్ష, నాకు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 20 ఏళ్ళ నుంచి తెలుసు, ఒక 18 ఏళ్ళ నుంచి తెలుసు, 2006-7 నుంచి, అంతకంటే ముందు నుంచి కూడా తెలుసు, పరిచయం, మిత్రుడు. మేము కలిసి ఇదే హౌస్లో శాసనసభ్యులుగా కూడా ఉన్నాం, చాలాసార్లు బయట కూడా మాట్లాడుకున్నాం, చాలా సందర్భాల్లో కలిసి మాట్లాడుకున్నాం, ఫ్రెండ్లీగానే ఉండేటోళ్ళం. సరే, లాస్ట్ 10 ఇయర్స్లో చెడింది, అది వేరే విషయం అనుకోండి. అధ్యక్ష, I wish my friend luck. ఎందుకంటే చిన్న వయసులో మీరు సీఎం అయిన రేవంత్, I congratulate you. ఎందుకంటే కష్టపడ్డారు, దక్కా మొక్కిలు తిని మొత్తానికి తప్పేముంది బ్రదర్, ఆయనకు లేని అభ్యంతరం మీకెందుకు? సరే రేవంత్ రెడ్డి గారు, అరే కుసో స్వామి, ఎందుకు దీనికి? I used to call him Revanth only, what is your problem? సరే ఓకే, రేవంత్ రెడ్డి గారు మీ వాళ్ళకి బాధ అవుతున్నట్టు, కుసో కుసో. అధ్యక్ష, ఆయనకు లేని బాధ మీకెందుకు స్వామి?
సభానాయకుడిని
అధ్యక్ష, రేవంత్ రెడ్డి గారికి, అరే నేనేమన్నా భయ్, అరే నేనేమన్నా అసలు? Okay, I withdraw my word, I withdraw my word. కూర్చోండి కూర్చోండి, I withdraw my word, కూసో కూసో, I withdraw my word sir. ఏకవచనంతో వారిని సంబోధించినందుకు బాధ కలిగితే I withdraw my word. ఏదో
బాధ కాదు.
ktr తీరు పట్ల శాసనసభ స్పీకర్ కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎంతో అనుభవం ఉన్న ktr, శాసనసభ్యుడిగా ఎంతో అనుభవం ఉన్న ktr శాసనసభ నాయకుడిని ఏకవచనంతో ఎలా పిలుస్తారంటూ ఆయన అసహనం వ్యక్తం చేశారు. అయితే ktr తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నందున ఈ వివాదం ఇంతటితో సద్దుమణిగిందని స్పీకర్ ప్రకటించారు.
ktr గారు, సభానాయకుణ్ణి ఏకవచనంతో వాడొద్దనేది సాంప్రదాయం మీకు కూడా తెలుసు, ఎందుకంటే మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు అది విత్డ్రా చేసుకున్నారు, సంతోషం. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
సార్.